ఇక కాలుష్యాన్ని నియంత్రించేందుకు ప్రభుత్వం ఆధునిక పొల్యూషన్ కంట్రోల్ మెషిన్స్ ను వినియోగంలోకి తీసుకువస్తోంది. వీటి ద్వారా గాలి, నీటి కాలుష్యాన్ని గణనీయంగా తగ్గించే అవకాశం ఉందని అధికారులు అంటున్నారు. వాహనాల నుంచి వెలువడే పొగను పరీక్షించే ఎమిషన్ చెకింగ్ మెషిన్స్, రోడ్లపై దుమ్ము తగ్గించే మెషిన్స్ ను ఉపయోగిస్తున్నారు. అలాగే పరిశ్రమల నుంచి వచ్చే వ్యర్థాలను శుద్ధి చేసే ట్రీట్మెంట్ మెషిన్స్ ద్వారా పర్యావరణ పరిరక్షణకు చర్యలు తీసుకుంటున్నారు. దీనిపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ హారిక అందిస్తారు.
రానున్న రోజుల్లో అలాగే ప్రస్తుతం కూడా ప్లాస్టిక్ వినియోగం అనేది బాగా పెరిగిపోతుంది. ప్రతి ఒక్క చిన్న విషయానికి ప్లాస్టిక్ వాడకం బాగా పెరిగిపోతుంది. దీనివల్ల ఎన్విరాన్మెంట్ అనేది చాలా దెబ్బతింటుంది. ఈ ప్లాస్టిక్నే రీయూజ్ చేసేందుకు ఒక కంపెనీ ముందుకొచ్చింది. దాని మీద మరింత వివరాలు మనతో ఉన్నారు చందు, ఆయన అడిగి తెలుసుకుందాం. సార్, ఈ ప్లాస్టిక్ రీయూజ్ అయిన ఐడియా ఎలా వచ్చింది?
నమస్తే అమ్మా. నా పేరు చందు అమ్మ. నేను రోబోటిక్స్‌లో ఎంఎస్ చేశాను నేను కెనడాలో. ఆ తర్వాత ఏబీబీ అనే కంపెనీలో నేను జాబ్ చేశాను. తర్వాత నేను ఇండియాకొచ్చినప్పుడు మా పొలంలో ఇలా ప్లాస్టిక్ పడేయటం చూసి నాకు కొంచెం బాధ అనిపించింది. అంటే యూరోపియన్ కంట్రీస్‌లో, నార్త్ అమెరికన్ కంట్రీస్‌లో మొత్తం అంతా కూడా ప్లాస్టిక్‌ని ప్రాపర్‌గా డిస్కార్డ్ చేస్తారు. రీసైక్లింగ్ చేస్తారు. కాకపోతే మన ఇండియాలో ఎందుకు లేదన్న థాట్ నాకు రావటంతో ఇంకా ప్రాపర్‌గా రీసైక్లింగ్ చేద్దాం అన్న థాట్ అక్కడి నుంచి వచ్చింది నాకు. ఇంకా అక్కడి నుంచి మెషిన్ డిజైన్ నేనే చేసుకున్నాను. ప్రాసెసింగ్ కూడా నేనే డిజైన్ చేసుకున్నాను. ఇప్పుడు మన దగ్గర ఉన్నది 100% fully automized plastic recycling machine అమ్మ మనం. ఇక్కడ మీరు చూసినట్టయితే మొత్తం మనకు ప్లాస్టిక్స్ మొత్తం ఇలా 7 టైప్స్ ఉంటాయి. పెట్, హెచ్డిపి, ఎల్డిపి, ఎల్డిపి ఇలా మొత్తం 7 టైప్స్ ఆఫ్ ప్లాస్టిక్స్ ఉంటాయి. ఈ ఇండివిజువల్ టైప్స్ ఆఫ్ ప్లాస్టిక్స్ అన్నిటిని కూడా మనం రీసైకిల్ చేస్తూ ఉంటాము. ఇక్కడ మీరు చూసినట్టయితే హౌస్ హోల్డ్ దగ్గర నుంచి కలెక్ట్ అయిన డ్రై వేస్ట్ మొత్తాన్ని కూడా వాళ్ళు తీసుకెళ్ళి వేస్ట్ వెల్త్ మేనేజ్మెంట్ సెంటర్స్లో పెడదాం అనుకుంటున్నారు. అక్కడ నుంచి రీసైక్లర్స్కి వెళ్తే గనక మాకు రా మెటీరియల్ అనేది కాస్ట్ తక్కువలో వస్తుంది. అండ్ రీసైక్లింగ్ కూడా మనం మంచిగా బాగా చేయగలుగుతాము. అండ్ ఎన్వైరన్మెంట్కి కూడా మనం బాగా పాజిటివిటీతో మనము సేవ్ చేయగలిగే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి మనకి.
ఫ్యూచర్ ప్లాన్స్ ఎలా ఉండబోతున్నాయి సార్ ఈ ప్లాస్టిక్ రీయూజ్ గురించి?
ఫ్యూచర్ అంటే అమ్మా, మనకు ఫ్యూచర్ అంతా ప్లాస్టికేనమ్మా. ఇప్పుడు మనం వేసుకుంటున్న బట్టల్లో ఎంతమంది కాటన్ వాడుతున్నారు? 100% కాటన్ ఎంతమంది వాడు, 100% సిల్క్ ఎవరు వాడతలేదు కదా. దానిలో ఖచ్చితంగా పాలియస్టర్ మిక్స్ అనేది ఉంటుందండి. Polyester is nothing but plastic. మనం తాగే వాటర్ బాటిల్ నుంచి వచ్చిన ఫైబర్నే మనం పాలియస్టర్ అంటాము. మనం యూస్ చేస్తున్న మొత్తం క్లాతింగ్ అపారల్స్ మొత్తం అంతా కూడా 90 to 95% అంతా కూడా మనకు పాలియస్టరే ఉంటుంది. So we are completely depend on plastic.
So ఈ ప్లాస్టిక్ అనేది భవిష్యత్తులో వాడకం తగ్గించేందుకు రకరకాల ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. గవర్నమెంట్ కూడా ఇంకా మద్దతు అనేది అందిస్తే ఈ ప్లాస్టిక్ అనేది పూర్తిగా రీయూజ్ చేసి మళ్ళీ జీరో వేస్టేజ్ అనేది రాకుండా చూసే ప్రయత్నాలు అనేది చేస్తామంటున్నారు. వీడియో జర్నలిస్ట్ మౌలితో హారిక, YK news, Vijayawada.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.